తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
నాగర్ కర్నూల్ కాంగ్రెస్ లో టికెట్ లొల్లి ముదురుతోంది. ఈసారి టికెట్ తనకే ఇవ్వాలంటూ సోనియా గాంధీకి లేఖ రాశారు మాజీ ఎమ్మెల్యే సంపత్. 30 ఏళ్లుగా పార్టీని నమ్ముకుని ఉన్న తనకు అన్యాయం జరుగుతుందని లేఖలో పేర్కొన్నారు. మల్లు రవికి ఇప్పటికే ప్రభుత్వ ప్రతినిధి పదవి అలాగే కేబినెట్ హోదా కల్పించారని అన్నారు. ఈసారి తనకు అవకాశం ఇవ్వాలంటూ లేఖలో విజ్ఞప్తి చేశారు. నాగర్ కర్నూల్ సీటుకు తానే సరైన అభ్యర్థిని అంటున్నారు సంపత్. సీఏసీ సభ్యులపై కూడా సోనియా గాంధీకి ఫిర్యాదు చేశారు సంపత్. సీఏసీ సభ్యులు ఉద్దేశపూర్వకంగానే ఒకరి పేరును ప్రతిపాదించారని ఆరోపించారు. మల్లు రవి 4 సార్లు ఓడిపోయారని, అలాంటి వ్యక్తికి మళ్లీ సీటు ఇవ్వాలని సీఈసీ ఎలా ప్రతిపాదించింది అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. నాగర్ కర్నూల్ కాంగ్రెస్ లో టికెట్ లొల్లి ముదురుతోంది. ఈసారి టికెట్ తనకే ఇవ్వాలంటూ కూడా సోనియా గాంధీకి లేఖ రాశారు మాజీ ఎమ్మెల్యే సంపత్. 30 ఏళ్లుగా పార్టీని నమ్ముకుని ఉన్న తనకు అన్యాయం జరుగుతున్నట్టు కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి,
నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థి ఎంపికకు సంబంధించినటువంటి వ్యవహారం కొంత వివాదంగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న జరిగినటువంటి సిఈసి సమావేశంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి మల్లు రవి పేరు దాదాపు ఖరారు చేశారనేటువంటి చర్చ కూడా జరిగినటువంటి నేపథ్యంలో అదే సీటు ఆశిస్తున్నటువంటి ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నటువంటి సంపత్ ఇవాళ కొద్దిసేపటి క్రితమే సోనియా గాంధీకి లేఖ రాశారు. సిఈసి సభ్యుల మీద కూడా ఆయన ఆ లేఖలో ప్రధానంగా ఫిర్యాదుని కూడా చేసినట్టు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తను మహారాష్ట్ర ఏఐసిసి కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో ఆ జిల్లాకు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియలో పాల్గొంటున్నటువంటి సందర్భంలో ఈ సిఈసికి సంబంధించినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నాగర్ కర్నూలులో ఇప్పటికీ 4 సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తికి మళ్లీ సీటుని ప్రతిపాదిస్తూ ఒకే ఒక పేరుని ప్రతిపాదించారు. దీనికి సంబంధించినటువంటి అంశంలో తనకు అన్యాయం జరిగిందనేటువంటి వాదన కూడా తెర మీదకి తీసుకొచ్చారు. అలాగే నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో మాదిగల ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది, నేనే సూటబుల్ అభ్యర్థిని అనేటువంటి ప్రస్తావన కూడా ఆ లేఖలో తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం నాగర్ కర్నూలు నియోజకవర్గ అభ్యర్థి ఎంపికకు సంబంధించినటువంటి వ్యవహారం కాంగ్రెస్ పార్టీలో కొంత వివాదానికి తెరలేపినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే సోనియా గాంధీకి నేరుగా సంపత్ లేఖ రాశారు. ఫిర్యాదు కూడా చేసినటువంటి నేపథ్యంలో తమకు 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీతో పనిచేస్తున్న నేపథ్యంలో తమకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు న్యాయం చేయాలనేటువంటి అప్పీల్ని కూడా ఆ లేఖలో పేర్కొన్నారు. ప్రస్తుతం నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి సీటు వ్యవహారం ఎలా చూస్తుంది అధిష్టానం, సిఈసి ఏం చేయబోతుంది అనేది కూడా ప్రధానంగా చర్చ తెర మీదకి వచ్చింది.
అయితే ఈ అంశానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్న అధిష్టానం పెద్దలు ఎవరైనా స్పందించడం జరిగిందా? ఇప్పటికే 4 సార్లు ఓడిపోయిన వ్యక్తిని ఎలా ప్రతిపాదించారు అంటూ కూడా ఆయన లేఖలో చాలా క్లియర్ గా చెప్పినట్టుగా తెలుస్తోంది. చారి,
ప్రధానంగా ఈ సిఈసి సమావేశానికి వెళ్ళినటువంటి వాళ్ళందరి మీద కూడా సోనియా గాంధీకి తన యొక్క అభిప్రాయాల్ని ఒక లేఖ రూపంలో ఫిర్యాదుగా చేసినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. అయితే ప్రధానంగా సిఈసి ఇప్పటి వరకు అధికారికంగా అభ్యర్థుల జాబితాను ప్రకటించలేదు. కానీ నిన్న సిఈసిలో జరిగినటువంటి చర్చలో భాగంగా తన పేరు లేదని, ఒకే ఒక పేరు, అది మల్లు రవి పేరుని మాత్రమే సిఈసి ప్రతిపాదన చేసింది అనేటువంటి అభిప్రాయం మీదనే సంపత్ ఏఐసిసికి అలాగే సోనియా గాంధీకి ఫిర్యాదు చేశారు. సాధారణంగా సిఈసి సమావేశానికి వెళ్ళేటువంటి అభ్యర్థుల జాబితాలో 2 పేర్లు ఉండాలి అనేటువంటి ఒక ఆనవాయితీ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. కానీ ఒకే ఒక పేరుని ప్రతిపాదించారు. ఈ ఒకే పేరు ప్రతిపాదించడం వెనక కూడా కొన్ని దురుద్దేశాలు ఉన్నాయనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశంలో పార్టీ అధిష్టానం తప్పితే మిగతా నాయకులు ఎవరు కూడా స్పందించేటువంటి అవకాశం ఉండదు. ఎన్నికల సందర్భంగా ఇలాంటి వివాదాలను కూడా రాష్ట్ర నాయకత్వం పెద్దగా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా ఏఐసిసి పరిశీలించి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే
Right Chari, thanks for the update.